Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి పైల్ కార్డ్ రీడింగ్ చేస్తున్నాను. సో ఇది కూడా ఎస్పెషల్లీ ఒక పర్సన్ కమెంట్ చేస్తున్నారు రీసెంట్ వీడియోస్ లో. నేను ఆ, ఒక త్రీ ఫోర్ వీడియోస్ కింద చూసాను. సో మా డేట్ ఆఫ్ బర్త్ ని బట్టి వీడియో చేయండి మేడం అని చెప్పి అడిగారు. సో ఆ, ఇది మాక్సిమం అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది అనిపించింది నాకు. సో అందుకని టూ పైల్ కార్డ్స్ పెట్టాను అనమాట. సో ఇది ఒక పైల్ కార్డ్, మీ బర్త్ డేట్స్ ఆడ్ నెంబర్ ఉంటే ఇది వాళ్ళకి, ఒకవేళ మీ బర్త్ డేట్స్ ఈవెన్ నెంబర్ ఉంటే ఇది మీ వాళ్ళకి. ఓకే, సో మీ బర్త్ డేట్స్ ని బట్టి మీరు పైల్ ని చూస్ చేసుకోండి. సో మీ మీ birth date for example one అనుకోండి ఈ పైల్, అండ్ మీ పైల్ మీ బర్త్ డేట్స్ ఈ డేట్స్ లో ఉంటే టూ ఫోర్ సిక్స్ ఎయిట్ అలా ఉంటే మీరు ఇది చూస్ చేసుకోండి. And time steps sorry time stamps నేను కింద డిస్క్రిప్షన్ లో అండ్ కమెంట్ సెక్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను. సో ఒకవేళ మీది సెకండ్ పైల్ అనుకుంటే డైరెక్ట్ గా మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే సెకండ్ పైల్ లోకి మూవ్ అయిపోతుంది. ఓకే, అండ్ ఈ వీడియో చేశాక మీకు ఇది ఎంతవరకు రెజొనేట్ అయిందని నాకు కింద చెప్పండి. అండ్ ఈ వీడియో కావాలా వద్దా కూడా మెన్షన్ చేయండి. ఈ కమెంట్ ఎవరు పెట్టారో నాకు గుర్తులేదు, కానీ వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకోసమే చేస్తున్నా, ఓకేనా? సో ఓకే, మనం ఇంకా స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఈ బర్త్ డేట్స్ లో మీ బర్త్ డేట్స్ ఉంటే మీరు ఈ పైల్ చూస్ చేసుకోండి. So one three five seven eleven thirteen fifteen seventeen nineteen twenty one twenty three twenty five twenty seven twenty nine and thirty one. So ఈ డేట్స్ లో కనుక మీ బర్త్డే ఉంటే మీరు ఈ పైల్ చూస్ చేసుకోండి. Let's start the video. Okay, so ఈ పర్టికులర్ కమెంట్ చేసిన వాళ్ళు ఏమడిగారంటే బర్త్ డేట్స్ ప్రకారం మా పర్సన్ కి మాకు రీయూనియన్ ఉంటుందా లేదా అని అడిగారు. సో అదే వీడియో మనం చేస్తున్నాం. Okay, so let's start the video. So ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అంటే మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజొనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, let's start the video. Universe, please clarify. Please give the reading for my collective who are having the birth dates on one, three, five, seven, nine, eleven, thirteen, fifteen, seventeen, nineteen, twenty-one, twenty-three, twenty-five, twenty-seven, twenty-nine and thirty-one. So ఈ పర్సన్స్ కి రీయూనియన్ ఉంటుందా లేదా ప్లీజ్ క్లారిఫై.
Page of Pentacles, Eight of Cups, Three of Cups, King of Cups. అన్ని కప్స్ ఎనర్జీసే వస్తున్నాయి. Very nice. The Hermit, Eight of Swords, Magician and Two of Swords. Okay, and the bottom of the deck is Five of Wands. So ఇక్కడ వచ్చేసి మీరు బర్త్డేస్ లో ఉన్న వాళ్ళకి మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూస్తున్నాము. సో ఇక్కడ మీకు రీయూనియన్ అయ్యే పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి, బట్ స్టిల్ సమ్ కాన్ఫ్లిక్ట్స్ అయితే రన్ అవుతున్నాయి because Five of Swords. Okay, so మీరు ఆల్రెడీ సపరేట్ అయి ఉండి మీ పార్ట్నర్ నుంచి ఆర్ మీ స్పౌస్ నుంచి, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ నుంచి సపరేట్ అయి ఉంటే ఈ కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఇంకా మీకు కంటిన్యూ అవుతున్నాయి. దానివల్లే మీరు రీయూనియన్ కోసం చూస్తున్నారు బేసికల్లీ. సో ఇక్కడ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి because Page of Pentacle and Three of Cups. ఖచ్చితంగా రీయూనియన్ పాసిబిలిటీస్ ఉన్నాయి మీకు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే న్యూ బిగినింగ్ అయ్యి రీయూనియన్ అయినా కూడా కైండ్ ఆఫ్ ఒక తెలియని కన్ఫ్యూజన్, తెలియని క్రాస్ రోడ్ లో ఉండడం, తెలియని రిస్ట్రిక్షన్ ఎనర్జీలో ఉండడం, ఇలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Because ఇక్కడ ఇక్కడ మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే రీయూనియన్ చేయాలని ఉంటుంది, చేస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనే ఒక రిస్ట్రిక్టెడ్ జోన్ లో కనిపిస్తున్నారు అనమాట. సో ఇక్కడ మేనిఫెస్టేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేయండి. మీరు మేనిఫెస్ట్ చేస్తే రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా హై పాసిబుల్ గా ఉన్నాయి. Because ఇక్కడ మీరు రిస్ట్రిక్టెడ్ జోన్ లో కనిపిస్తున్నారు నాకు అండ్ వాక్ అవే చేస్తున్నారు ఈ కనెక్షన్ నుంచి. సో అలా వాక్ అవే చేయకుండా ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీస్ నుంచి బయటకు రావడానికి ట్రై చేయండి. Because ఇక్కడ మీకు చాలా ఈ కనెక్షన్ లో చాలా చాలా ప్రేమ, చాలా చాలా గ్రోత్ కనిపిస్తుంది. బట్ స్టిల్ ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో ఆ కన్ఫ్యూజన్ వల్ల తెలియని భయం, తెలియని ఆందోళన, తెలియని కన్ఫ్యూజన్ అనేది మీలో కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే బేసిక్ గా రియూనియన్ అయ్యే పాసిబిలిటీస్ ఉన్నాయి because manifestations are coming true for you. అంటే మీరు చేసిన మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో దానికి మీకు రిజల్ట్స్ వస్తుంది, అదే మీకు రీయూనియన్ జరుగుతుంది. ఖచ్చితంగా రీయూనియన్ కార్డ్ వచ్చిందంటే ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది. బట్ రీయూనియన్ అవ్వగానే లైఫ్ will be beautiful అనేది కాదు. స్టిల్ ఎక్కడో ఒకటి కన్ఫ్యూజన్, స్టిల్ ఎక్కడో ఒక రెస్ట్రిక్షన్, స్టిల్ ఎక్కడో ఒకటి భయము, ఎక్కడో ఒకటి కాన్ఫ్లిక్ట్స్, ఈ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో రీయూనియన్ అవుతుందంటే ఖచ్చితంగా అవుతుంది, దానికి కొంచెం వెయిట్ చేయాలి అండ్ మేనిఫెస్ట్ చేయాలి ఎక్కువగా. మీరు మీరు రీయూనియన్ అవుతుంది అని ఎంత నమ్మి ఎంత మేనిఫెస్ట్ చేస్తారో, యూనివర్స్ ఎంత ప్రే చేస్తారో దాన్ని బట్టి మీకు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా రీయూనియన్ పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి because ఇక్కడ చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు మీ మీరు ఈ కనెక్షన్ లో, మీరు మీ పార్ట్నర్. సో దాని వల్ల ఒక రియలైజేషన్స్ వచ్చి ఏదైతే కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ రన్ అవుతున్నాయో ఇప్పటి వరకు అవన్నీ క్లియర్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఇక్కడ కన్ఫ్యూజన్స్ ఒక క్రాస్ రోడ్ లో ఉండు ఉంటున్నారు. సో అలా ఉండకుండా మీరు బయటికి రావాలన్నమాట. దానికోసం ఈ లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీకు రావాలి. సో చాలా చాలా స్పిరిచువల్ గా గ్రో అవ్వాలి మీరు. Because చాలా చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్, కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో దీని నుంచి మీరు ఖచ్చితంగా బయటికి రావాలి, మెడిటేషన్ చేయాలి అండ్ ఆల్సో చాలా స్పిరిచువల్లీ గ్రో అవ్వాలి. యూనివర్స్ ని ప్రే చేయడం, టెంపుల్స్ కి వెళ్ళాలి అనుకుంటే టెంపుల్స్ వెళ్ళొచ్చు మీకు ఇంట్రెస్టెడ్ అయితే. సో కొంచెం కామ్ అండ్ పీస్ఫుల్ గా మీరు ఉండగలిగితే, ఈ కనెక్షన్ లో ఎఫర్ట్స్ పెట్టి ఈ కనెక్షన్ గురించి మీరు వర్క్ చేయగలిగితే ఖచ్చితంగా రీయూనియన్ పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. బట్ రీయూనియన్ అవ్వ అయినా కూడా అంత స్మూత్ గా అయితే ఉండదు. Anyhow kind of disturbances or kind of conflicts వస్తాయి. సో అది రాకుండా చూడాలి అంటే అగైన్ మీరు ఒక పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి. Because king of cups, చాలా ప్రేమ ఉంది ఈ కనెక్షన్ లో ఇద్దరికి, అది బయటికి చూపించట్లే. అది బయటికి చూపించినప్పుడే ఈ కన్ఫ్యూజన్ అనేది మీకు పోతుంది. So that is what it means. Okay, so ఖచ్చితంగా ఈ పైల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో నేను గైడెన్స్ కూడా తీస్తాను మీకు, అసలు ఈ కనెక్షన్ లో మీరు ఎలా ఉండాలి, ఏ ఏమి జరిగితే మీకు రీయూనియన్ వస్తుంది అనేది. So universe, please clarify what is the guidance for the pile one. Please clarify universe, what is the guidance for the pile one. Please give the guidance, please give the guidance. Three of Wands, Ace of Pentacles, the Tower, okay, and Six of Wands. See, success, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది ఏదైతే ఉందో, మీ లైఫ్ లో ఏదైతే టవర్ మూమెంట్ వచ్చిందో, ఏదైతే సపరేషన్ వచ్చిందో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయో వాటన్నిటిని మీరు వదిలేయాలి, వాటన్నిటిని మీరు మర్చిపోవాలి, వాటన్నిటిని మీరు గివ్ అప్ చేసేయాలి, అంటే let go చేసేయాలి. మీరు ఒక న్యూ బిగినింగ్ కావాలి అంటే మీరు యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. మీరు మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుంటే మీరు ఏదైతే కావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి ఖచ్చితంగా. ఇంప్లిమెంట్ చేస్తేనే మీకు రిజల్ట్ ఉంటుంది. Because ఇక్కడ మీరు ఏదైతే న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారో మీ పర్సన్ దగ్గర నుంచి, అది మీకు కావాలంటే మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి. సో మీరు యాక్షన్ తీసుకుంటే మీకు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. Because the bottom of the deck is Six of Wands. So మీరు ఈ హ్యాండ్ పొజిషన్ లో ఉండకుండా ఈ టవర్ మూమెంట్ ని ఆలోచిస్తూ మీలో మీరే రిస్ట్రిక్టెడ్, ఇక్కడ రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్ అందుకే వచ్చాయి. ఈ టవర్ మూమెంట్ ని తలుచుకొని మీరు అక్కడే ఉండిపోతున్నారు. సో అలా ఉండకుండా just come out from that negative zones and me action మీరు తీసుకోండి. మీరు ఎంత యాక్షన్ తీసుకుంటే అంత క్విక్ గా మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి. So new beginning chances are very very possible. So ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి, సో that మీకు మంచి జరుగుతుంది, చెడు అయితే జరగదు. Okay, and also angel message కూడా చూస్తాను మీకు. Angels, please give your message for the pile one. Please give your message.
Something, there is something better, be assertive and no need to worry. So no need to worry about it. మీకు ఖచ్చితంగా ఒక చూజ్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త వేలో న్యూ డైరెక్షన్ లో తీసుకోండి. అందుకే మీకు గైడెన్స్ లో కూడా మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి అని వచ్చింది. సో అందుకనే ఒక యాక్షన్ తీసుకోండి. సంథింగ్ బెటర్, ఇంతకన్నా ఈ సిచ్యువేషన్ కన్నా బెటర్ సిచ్యువేషన్ మీకు వస్తుంది. బీ అసర్టివ్ గా ఉండండి and also no need to worry about it. So ఖచ్చితంగా పైల్ వన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో మీకు వెరీ షూర్ రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ మీరు కూడా ఈ కన్ఫ్యూజన్స్, రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్ నుంచి బయటకు వచ్చి యాక్షన్ తీసుకోగలిగితే రీయూనియన్ చాలా త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Okay, so that is what it means. So pile one, I hope మీకు ఈ వీడియో రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక మన వీడియోని ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయ్యింది అని చెప్పి. ఓకే, సో that ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది మనం చెక్ చేసి నెక్స్ట్ ఈ వీడియో చేయాలా వద్దా అనేది డిసైడ్ అవుదాం. Okay, so that is all about pile one. So ఇప్పుడు పైల్ టూ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ కోసం రీడింగ్ చేద్దాము. సో పైల్ టూ వాళ్ళు two, four, six, eight, ten, twelve, fourteen, sixteen, eighteen, twenty, twenty two, twenty four, twenty six, twenty eight and thirty ఈ బర్త్ డేట్స్ లో మీ బర్త్డే ఉంటే కనుక మీరు మీకు మీకు ఈ వీడియో రెజనేట్ అవుతుంది. Okay, so universe please give the reading for my pile two collective. Is there any possibility for reunion for pile two people? Is there any possibility for reunion for pile two? Please clarify, universe, please clarify. Nine of Pentacles, the World, Five of Pentacles, Eight of Pentacles, అన్ని పెంటికల్స్ ఎనర్జీస్ వస్తున్నాయి. Three of Wands, Judgment, Six of Cups, Two of Cups and Two of Wands. So ఇక్కడ ఖచ్చితంగా రీయూనియన్ పాసిబిలిటీస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి, వెరీ డ్యామ్ షూర్.
Because ఇక్కడ mostly eighty percent positive cards వచ్చాయి పైల్ టూ వాళ్ళకి. Because ఇక్కడ ఈ కనెక్షన్ లో ఇద్దరు కూడా రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. Because two of cups, మీకు ఒక సోల్మేట్ ఎనర్జీస్ ఉన్నాయి, ఇద్దరు కూడా సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ లో, అందుకని రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా అయి ఉండొచ్చు, సోల్మేట్ కనెక్షన్ అయి ఉండొచ్చు, మీరు మీ పార్ట్నర్ చాలా ఇయర్స్ నుంచి తెలిసి ఉండొచ్చు, లైక్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు మీ పార్ట్నర్. సో ఇక్కడ ఖచ్చితంగా reunion possibilities are very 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 high possibilities ఉన్నాయి మీకు. ఒక నైన్టీ పర్సెంట్ వరకు రీయూనియన్ ఈ పైల్ టూ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ కనెక్షన్ లో ఒక స్టెబిలిటీ ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెబిలిటీ వస్తుంది. అండ్ ఈ కనెక్షన్ లో చాలా చాలా గ్రోత్ చూస్తారు మీరు. అంటే ఒక వరల్డ్ అంతా తిరిగి వస్తే ఎలా ఉంటుందో అంత అంత గ్రోత్ ఈ కనెక్షన్ లో వస్తుంది వెరీ సూన్. ఇక్కడ ఒకటే ఏంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. సో ఎండ్ అవ్వలేదు, ఇంకా ఇంకా మీ కనెక్షన్ ముందుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ రియలైజ్ అవ్వాల్సింది ఏంటి అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి ఇద్దరు కూడా. అండ్ మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా ప్లాన్ చేస్తున్నారు, ఏం చేయాలి అని థింక్ చేస్తున్నారు, బట్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఒక స్టెబిలిటీ వస్తుంది, మీరు హార్డ్ వర్క్ చేస్తారు, దానివల్ల రీయూనియన్ పాసిబిలిటీస్ ఉన్నాయి. Because six of cups and the judgement. So ఈ జడ్జ్మెంట్ అనేది మీ కనెక్షన్ లో ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ ఒకటే ఏంటంటే ఇద్దరిట్లో ఎవరైనా యాక్షన్ తీసుకోవాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఇంప్లిమెంటేషన్ చేస్తే అంటే యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ మిస్అండర్స్టాండింగ్స్, ఈ రిగ్రెట్స్, ఈ మిస్సింగ్ ఫీలింగ్, ఈ సెపరేషన్, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అంతా కూడా పోతుంది. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ పోయి ఒక రీయూనియన్ ఎనర్జీస్ లోకి మీరు వస్తారు. సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంటుందా అంటే ఉంటుంది. Because ఇద్దరు మిస్ అవుతున్నారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు మీ పార్ట్నర్ ని మిస్ అవుతున్నారు, because మీరు సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, because ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ పైల్ టూ వాళ్ళకి నైన్టీ పర్సెంట్ రీయూనియన్ అయ్యే chances are highly possible. Definite గా క్లైమ్ చేసుకోండి both pile one and pile two. So ఇద్దరికి రీయూనియన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మోస్ట్లీ పైల్ టూ వాళ్ళకి ఎక్కువగా రీయూనియన్ పాసిబిలిటీస్ ఉన్నాయి. Okay, so let's take the guidance for you. Universe, please give the guidance for my collective. Please give the guidance. Six of Pentacles, Strength, Four of Cups. Okay, so ఇక్కడ మీరు ఏంటంటే ఖచ్చితంగా ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కనెక్షన్ లో ఉండాలి. నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఇద్దరు కూడా యాక్షన్ తీసుకోవాలి. అప్పుడే ఈ కనెక్షన్ లో ఒక గ్రోత్ వస్తుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది, ఒక సక్సెస్ వస్తుంది. Because ఇక్కడ ఈ- మీ పర్సన్ కి మీరంటే ఇష్టం, మీకు మీ పర్సన్ అంటే ఇష్టం. మీరిద్దరు తనే నా ప్రపంచం అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. బట్ యాక్షన్ తీసుకోవట్లేదు. అందుకనే మీరు యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్నప్పుడు మాత్రమే ఆ కరేజ్ తో మీరు ఒక స్ట్రెంగ్త్ తెచ్చుకుంటేనే మీకు ఈ ఓవర్ థింకింగ్ సపరేషన్ అనేది పోతుంది. Because bottom of the deck is death and rebirth. ఖచ్చితంగా ఎక్కడైతే ఎండింగ్ ఉంటుందో అక్కడ రీబర్త్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ బర్త్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. ఇది రావాలి అంటే మీరు ఒక యాక్షన్ తీసుకొని ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎనర్జీలో ఒక కరేజియస్ గా, ఆ, అంటే ఇప్పటి వరకు భయపడుతూ భయాలతో ఉంటే ఆ భయాలను వదిలేసి మీరు యాక్షన్ తీసుకుంటే మీకు ఓవర్ థింకింగ్ అనేది పోతుంది. సో ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. So that is the guidance for you. And angel message చూద్దాం. Angels, please give the message for my pile two people. Please give the message. Yes, okay. Please give your message. You are ready. A year from now, romance. Wow. And choose a new direction. See, pile one వాళ్ళకి కూడా ఇదే వచ్చింది. మీరు ఒక న్యూ వేలో ఒక యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు అనుకుంటున్న టుగెదర్నెస్ ఏదైతే ఉందో, హ్యాపీనెస్ ఏదైతే ఉందో, రొమాన్స్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వస్తుంది. Because మీరు ఆల్రెడీ సోల్మేట్ కనెక్షన్ లో ఉన్నారు. చాలా మంది చాలా మంది ఒక స్పిరిచువల్ కనెక్షన్ లో ఉన్నారు. సో గెట్ రెడీ, మీరు రెడీగా ఉండండి. ఈ కనెక్షన్ లో చాలా చాలా గ్రోత్ రాబోతుంది. అండ్ ఇయర్ ఫ్రమ్ now, ఒక ఇయర్ లోపల మీ కనెక్షన్ లో కంప్లీట్ చేంజెస్ మీరు చూస్తారు. మీరు ఒక న్యూ డైరెక్షన్ చూస్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో ఒక గ్రోత్ అయితే వస్తుంది. So just claim this reading. So pile one, pile two both మీకు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ ని. అండ్ అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయ్యింది, ఈ టైప్ ఆఫ్ వీడియోస్ మీకు కావాలా వద్దా అనేది స్పెసిఫిక్ గా నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పండి. సో that next ఈ వీడియోస్ చేయాలా వద్దా అనేది డిసైడ్ అవుతాం. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి వీడియోస్ అని. అండ్ ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.